Welcome back to our channel. ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అనేది చూద్దాము. ఫ్రెష్గా ఎల్లిగడ్డలు, అల్లం కూడా పీచు లేకుండా అల్లం తీసుకోవాలి. తీసుకొని మనం కాసేపు నీళ్ళలో నానబెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తుంచి పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. చూపించిన విధంగా అల్లం వెల్లుల్లి అనేది ఇలా అల్లానికి కూడా మనకు ఖరాబ్ అయిపోయి అక్కడక్కడ మరకలుగా ఉంటాయి, అదంతా కట్ చేసేసుకోవాలి. వెల్లిపాయలు కూడా చక్కగా అలా మొత్తం పొట్టు తీసేసుకొని ఉంచుకోవాలి. పొట్టు అన్నది ఉంటే మనకు గ్రైండ్ చేసుకుంటాం కదా, కర్రీలో వేసుకుంటే పైన అన్నది తేలుతుంది. ఇప్పుడు మనము అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చేసుకొని ఒక కప్పు అల్లానికి ఒక కప్పు ఎల్లిగడ్డలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టుకొని అందులో ఒక కప్పు అల్లం ముక్కలు, ఒక కప్పు వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి సమానంగా ఉన్నప్పుడే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది ఖరాబు కాదు. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ దొడ్డుప్పు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అల్లాన్ని చూపించిన విధంగా అల్లం పేస్ట్ అనేది ఆ విధంగా మనము రెడీ చేసుకోవాలి. మనం బయట కొన్న అల్లం కంటే ఈ అల్లం ఒక అర చెంచాడు వేసుకున్న కర్రీలో చాలా టేస్ట్గా సువాసన అన్నది ఉంటుంది. ఇప్పుడు అది ఒక గాజు బౌల్ తీసుకొని మనము అందులో వేసుకోవాలి పేస్టు. ఎప్పుడే కానీ అల్లం వెల్లుల్లి పేస్టు గాజు బౌల్లో వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బా అనేది వాడకూడదు. చూపించిన విధంగా ఒక గాజు బౌల్ తీసుకొని అల్లం పేస్ట్ అందులో వేసుకొని మూత పెట్టేసుకుంటే మీకు రెండు మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. వాసన అన్నది కూడా అలాగే ఉంటుంది. Please subscribe.